చిల్లడు హాలేలుయ్య దేవు నామానికి ప్రభు ప్రభువు నందుకులరా మరొక ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని దర్శించడానికి దేవుడు మనకి చిన్న కొరకు వందనాలు నిజంగా ప్రతిరోజు కూడా అనిపిస్తూ ఉంటుంది దేవుడు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి కృపనిచ్చి బలాన్నిచ్చి శక్తినిచ్చి ఎన్నో సమస్యల్లో ఒడిదుడుకుల్లో మనల్ని నిలబెడుతూ ఆయన సరిచేస్తూ ఆదరిస్తూ బలపరుస్తూ మన జీవితాలు చేస్తున్న గొప్ప కార్యం కొరకే నిజంగా మనం దేవునికి ఎంతగానో రుణస్థులై ఉన్నామో ఎంత చేసినా కూడా దేవుని కొరకు ఎంత చేసినా కూడా మనకు అది తక్కువగా అనిపిస్తూ ఉంటుంది స్తోత్రం మంచిది ఈరోజు వాక్యం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం పిల్లల మరి కీర్తనల కన్నా ముప్పైవ కీర్తనలు రెండవ వచనంలో ఈ మాట రాయబడతా ఉంది ఏ హోవా నా దేవ నేను నీకు మరొపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి స్తోత్రం కలిగిన ఓ లాడ్ మై గాడ్ ఐ క్రైడ్ అండ్ ది అండ్ తో హయా హీల్డ్ మీ అనేటువంటి వాక్యాన్ని నువ్వు నేను నేను మర్రపెట్టగా నేను వేడ పెట్టా అంటే పిల్లరా ఏడ్చి ఏడవటం అనమాట ఏడ్చి ప్రార్థన చేయటం మర్రపెట్టని అంటా ఉన్నాడు నేను నీకు మర్రపెట్టగా నీవు నన్ను స్వస్థ పరిస్థితి అని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యరాయడం స్వస్థన్ని హీలింగ్ అని నిజంగా పిల్లరా ఈరోజు మనం ఒకసారి మనం మన జీవితం ధ్యానం చేసుకుంటే పిల్లరా మరి బయట ప్రజలను చూస్తామంటే చిన్న చిన్న వాటికి ప్రాణాలని కోల్పోతున్నటువంటి మనుషుల్ని ఎంతగానో మనం చూస్తూ ఉంటాం చిన్న చిన్న కాలు నొప్పి వచ్చిందనో చిన్న స్టమక్ పెయిన్ వచ్చిందనో హార్ట్ పెయిన్ వచ్చిందనో తల నొప్పి వచ్చిందనో అసలు ఏమీ లేకుండానో ఈ లోకం ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టుకు వెళ్ళిపోతున్నారు చిన్న అస్వస్థత కారణంగా అలాంటిది దేవుడు నమ్మదైన దేవుడు స్వస్థపరిచే దేవుడు మన జీవితంలో ఉన్నాడు కాబట్టి ఆయన మన జీవితంలో ఎంత పెద్ద బలహీనత వచ్చినా అనారోగ్యం వచ్చినా కూడా దేవుడు మనం స్వస్థపరుస్తూ బలపరుస్తూ వస్తున్నాడు దేవునికే మహిమ కలిగి ఉన్నది నిజంగా ఆయన స్వస్థపరిచే దేవుడు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది దేవుడు కనుక మనల్ని స్వస్థపరచకపోతే మనకున్న ఆర్థిక ఇబ్బందులు మనకున్న ఆరోగ్య ఇబ్బందులు మరి మనం హాస్పిటల్కి వెళ్ళేటువంటి అయితే ఖర్చు ఇవన్నీ ఒకసారి లెక్కేసుకుంటే చాలా కష్టం కలుగుతూ ఉంటుంది అమ్మో ఈ నిజంగా ఈ పరిస్థితులు అన్నిటి మధ్యలో మనం దేవుడిని ఎంతకన్నా స్థుతించ బద్దులమై ఉన్నాం దేవుడు మనల్ని కాల్చే విధానం మనకి తెలియట్లేదని చెప్పాలి మనం గ్రహించుకోలేకపోతుందని చెప్పాలి ఎందుకంటే బయట ప్రజలు దేవుడిని ఎరగనివారు వారు ఎన్నో రకాలుగా హాస్పిటల్లో ఉంటూ ఎన్నో రకాలుగా ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఆరోగ్య సమస్యతో బాధపడుతూ వారు మానసిక సంతోషాన్ని కోల్పోయి కుటుంబాల్లో కుటుంబ సభ్యులకు దూరం అయిపోయి వారు పిల్లల హాస్పిటల్ వెళుతున్నప్పుడు ఒకసారి దర్శిస్తున్నప్పుడు వారు పడే బాధ అంత ఇంత కాదు కానీ అప్పులు చేసి చాలా బాధపడుతున్నారు మనకైతే దేవుడు ఆ స్థితి లేకుండా చేశాడు దేవునికి మహిమ కలుగా ఎందుకు ఈ చేస్తున్నారో చేస్తున్నాడో తెలుస్తా దేవుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన మనం స్వస్థపరుస్తూ వస్తున్నాడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది రెండవ రాజుల గ్రంథం ఇరవయ అధ్యాయం ఐదవ వచ్చే గమనిస్తే వాక్యం సెలవిస్తుంది నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కాయకు పోయే అతనితో ఇట్లను నీ పితరుడైన దావీదు నగ దేవుడు యహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా నీవు కళనీళ్లు విడుచుట తిని నీ ప్రార్థనను అంగీకరించినాను నేను నిన్ను బాగు చేసేదను మూడవ దేమన నీవు యహోవ మందిరమునకు ఎక్కిపోవదు అని చెప్పేసి అని మరి ఆనాటి కాలంలో రాసినటువంటి హిజ్కియాతో దేవుడు తన ప్రవక్త మాట్లాడతాడు స్తోత్రం కలు యొక్క మరణమవుతో నువ్వని తెలియజేసినటువంటి దేవుడే వెంటనే మరి హిజికయాని స్వస్థపరిచినట్లుగా ప్రియుల దేవుని యొక్క వాక్యం కలిగిస్తుంది నడిమిషాల్లోకి రాకముందే చెప్పిన ప్రవక్త వర్తమానం ఇచ్చినటువంటి ప్రవక్త కబురు చెప్పిన ప్రవక్త ఇల్లు దాటి బయటికి వెళ్ళకముందే దేవుని యొక్క మాటకి లోబడి భయపడి హిజికాయ కన్నీరు విరిచి ప్రార్థన చేయగా దేవుడు స్వస్థతన అనుగ్రహించి వెంటనే మరి దాని రుజువు కొరకు దేవుడే మరల ఏ దేవుడైతే నీకు ఆరోగ్యం సరిగా లేదు నువ్వు అని చెప్పావో చెప్పాడో ఆ దేవుడే తిరిగి మరలకేత చెప్తున్నాడు నీకు నేను ఇంకా పదిహేను సంవత్సరాలు ఆ విషయం హెచ్చింపజేస్తాను అని చెప్పేస్తా అని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం పిల్లరా ఒక విషయం మనం గమనించుకోవాలి ఇక్కడ హిజిక్యాకి దేవుడు స్వస్థత ఎందుకు ఇచ్చాడు రెండు కారణాలు ఉన్నాయి ఒకటి యథార్థంగా నడుచుకోవటం బట్టి రెండవది కన్నీరు విడిచి ప్రార్థన చేయటం బట్టి ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది మన జీవితంలో స్వస్థత కావాలంటే మొట్టమొదట మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే యథార్థత రెండవ విషయం ఏంటంటే పిల్లర మనం ప్రభు సన్నిధిలో తగ్గించుకొని దీనత్వం కలిగి దీన స్వభావం కలిగి కన్నీరు గారి ప్రార్థన చేస్తే ఆయన మన ఎందు జాలిపడి ఆయన మన ఎందు దయచూపించి ఆయన మనకు స్వస్థతనిస్తాడని చెప్పట్లో చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదని ప్రభుపేట మనం చేస్తాను స్తోత్రం కలుగురుగాక అలాగే మరొక భాగం చూసినట్టయితే పిల్లరా కీర్తనలు నూట ఏడవ కీర్తనలు ఒకసారి చూసిన నూట ఏడవ కీర్తన చూసినట్టయితే పంతొమ్మిది ఇరవై వచ్చినా చూసుకున్నట్టయితే వాక్యం ఇస్తూ ఉంది కష్టకాలం మందు వారి యుహోవాకు మర్ర పెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసను ఆయన వారు పడిన గుండెలలో నుండి వారిని విడిపించను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం అయిపోతుంటులే స్తోత్రం దేవుడు స్వస్థపరిచే దేవుడు మాత్రమే కాదు కానీ ఆయన వాక్కును పంపి బాగు చేసే దేవుడు ఆయన వాక్కును పంపి ఆయన మాటను పంపి బాగు చేసేట ఒక రోజు ఒక అతను వచ్చి అయ్యా నా దాసుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు నీ వచ్చి ప్రార్థన చేయమని చెప్పి చెప్పగా వెంటనే నీ వెళ్ళు అని చెప్పగానే ఆ యజమానుడు వెళతూ ఉంటే మార్గంలోనే మరి ఆ దాసుడు స్వస్థపరచుకునేటట్టుగా చూస్తూ ఉంటాం ఒక యజమానుడు వచ్చి ఒక తండ్రి వచ్చి అయ్యా నా కుమారుడు సావసిద్ధమై ఉన్నాడు నీవు వస్తే నా కుమారుడు బ్రతుకుతాడని చెప్పగా నీ వెళ్ళుమో అని చెప్పినప్పుడు ఆ మాట నమ్మే అని వెళ్ళి చూడగానే మార్గంలో స్వస్థత పొందుకున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం వెళ్ళిన తర్వాత తన దాస్తులను ఆ కుమారుడు ఎప్పుడు స్వస్థత పొందాడు అని అడిగితే వారు పలానా సమయానికి అని చెప్పినప్పుడు ఆ అదే సమయాన్ని తను బేరీది వేసుకొని చూడగా ఆ సమయంలో ఏ సమయమైతే తన కుమారుడు బాగుపడ్డాడో అదే సమయానికి యేసుప్రభు వారు నీకు కుమారుడు బాగుపడతానని చెప్పినటువంటి సమయం రెండు ఒకే సమయం అనమాట అంటే ఆయన ఎదురుగా ఉన్న స్వస్థపరుస్తాడు ఎదురుగా లేకపోయినా స్వస్థపరుస్తాడు ఆయన స్వస్థత ఉంది ఆయన చూతులు ఉంది ఆయన స్వస్థత ఉంది ఆయన తాగితే అందరూ కూడా స్వస్థ ఉంది పేతురు గురించి రాయబడుతూ ఉంది పేతుడు అత్తకి జ్వరం వస్తానంట పేతుడు అత్త యొక్క చేతిని ముట్టుకోగానే జ్వరం విడిచి వెళ్ళిపోయిందంట స్తోత్రం కలిగి హలేలోయ అలాగే పిల్లల మరి పన్నెండు సంవత్సరం నుంచి రక్తసావంతో బాధపడుతున్న స్త్రీ ఆయన యొక్క వస్త్రపు చిను ముట్టగానే ప్రభావం ఆయనలో నుంచి వెళ్ళిపోయిందంట కాబట్టి నిజంగా మన దేవుడు స్వస్థపరిచే దేవుడు మన దేవుడు బలపరిచే దేవుడు అంతమాత్రే కాదు కానీ మన దేవుడు స్వస్థ బలహీనతల నుంచి బడిన గుంటల నుంచి లావినెత్తి వాడిని వాక్యం చదివిస్తుంది మరొక భాగం చూసినట్లయితే కీర్తనల గ్రంథము నూట నలభై ఏడు కీర్తనం మూడు వత్తుని చూసినట్లయితే వాక్యం చలివిస్తుంది గుండె చెదిరిన వారిని ఆయన బాగు వాడు వారి గాయములు కట్టువాడు అని చెప్పేసి అని టైం పడుతుంది ఈ హీల్ ద బ్రోకెన్ హార్ట్ అండ్ బైండ్ అప్ దేర్ ఉండ్స్ అంటే శారీరకమైన గాయాల్ని ఆయన కట్టగలుగుతాడు అలాగే మరి విరిగిపోయిన హృదయాన్ని కూడా ఆయన బాగు చేయగలుగుతాడు శారీరక స్వస్థమే కాదండి మానసిక స్వస్థత కూడా ఆయన ఇవ్వగలడు స్తోత్రం హలే హలోయ ఈరోజు శారీరక స్వస్థత కొరకు మనం ఏ హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు ఎక్కడైనా ఎంతైనా ఖర్చు పెట్టి వైద్యం చేర్చుకోవచ్చు కానీ మానసిక స్వస్థత కొరకు ఎవరు ఎంత ఖర్చు పెట్టినా కూడా అది రాదు అది దొరికేది దేవుని దగ్గరే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి అని ప్రభు పెట్ట మనవ చేస్తాను స్తోత్రం కలం మరొక మాటలో చూసినట్టయితే పిల్లలు యాకవ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచ్చేలా చూసినట్టయితే వాక్యం సెలవిస్తోంది మేలో ఎవడైనా రోగి ఉన్నాడా అతని సంఘ పెద్దలను వాళ్ళను వారు ప్రభువు నామూన అతనికి నోన్ రాసి అతని కొరకు ప్రార్థన చేయవలను అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది విశ్వాసహైతున్న ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును ప్రభు అతని లేపును అతడు పాపం చేస్తున్నాడైతే పాపక్షేమ ఆపణ నొందును అని చెప్పేసి రాయబడతాం సంఘ వ్యవస్థలో పిల్లల దైవజనుడు కానీ ఒకవేళ దైవజనుడు లేకపోతే సంఘ పెద్దలు కానీ సంఘ పెద్దలు అంటే ఎవరో కాదు సంఘంలో నమ్మకమైన విశ్వాసులు అంతే ప్రార్థనలోను దేవుని సేవకుడికి అనుకూలంగా ఉండి దేవుని సేవలు సహకరిస్తూ సేవకి అండగా మనుషులే పెద్దలు అది వయసుని బట్టో లేకపోతే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన కోసం అన్న సీనియారిటీని బట్టో వచ్చేది సంఘ పెద్దగా ఆ పెద్దరేకం కాదు అది పిల్లర దేవుని స్తోత్రం గలనే వాక్యం సెలవిస్తూ మీలో ఎవడైనా రోగి ఉంటే ఇదిగో అతడు సంఘ పెద్దలను పిలిపించి మరి ప్రభువు నామను అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయాలి ఇందాక మొదట్లో చెప్పాను కదా దేవుడు స్వస్థ జానం ఒకటి ఏంటంటే యథార్థత రెండవది ఏంటంటే పిల్లర మన యొక్క కన్నీటి ప్రార్థన బట్టి మళ్ళీ మూడవ కారణం ఏంటంటే ఆయన స్వస్థపరిచే విధానం మూడవ విధానం ఏంటంటే మన సంఘ పెద్దలు పిలిచి ప్రార్థన చేపించినప్పుడు విశ్వాసం ప్రార్థన అంట రోగిని స్వస్థపరుస్తుండే ఆ తర్వాత కింద ఇవ్వబడుతుంది ఏలియా మనం మానవ స్వభావం కలవాడే అయినా సరే ఆయన ప్రార్థిస్తే వర్షించింది ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయిందని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు దేవుని యొక్క దాసుల యాకో హల్లెలుయ్య కాబట్టి పిల్లరా ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం దేవుని యొక్క వాక్యం బట్టి నడుచుకుందాం దేవుని యొక్క కృపలో ముందుకు పోదాం ఆయన ప్రార్థన చేస్తే త్రోస వేసే దేవుడు కాదు ఒకవేళ డబ్బులు లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు హాస్పిటల్లో జాయిన్ అవ్వద్దు ఇంత బిల్లు కడితేనే మీరు లోపల వాళ్ళు తోసేస్తారేమో కానీ మనం నమ్ముకున్న దేవుడు మనం తగిన మన మనం ఆశ్రయించిన దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన విడిచిపెట్టే దేవుడు కానీ కాదు ఉదయకాల కాలం సమయంలో నీ ప్రతి వ్యాధిని మానసిక వ్యాధిని ఆత్మీయ వ్యాధిని శారీరక వ్యాధిని స్వస్థపరిచే ఒకే ఒక దేవుడు ప్రభు అని ఆయన విశ్వాసం నుంచి కన్నీరుగాచి తగ్గించుకొని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఈ ఉదయకాల సమయంలో అన్ని రోగాల నుంచి అన్ని రక అన్ని రకాల రోగాల నుంచి నువ్వు విడుదల పొందుకోబోతున్నావు అటువంటి భాగ్యాన్ని దేవుడికి గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధి ప్రేమ తన కృపగలని స్తోత్రాలు ప్రభు నీ వాక్యం సెలవిస్తుంది ఏహోవా నా దేవా నేను నీకు మర్రిపెట్టగా నీ స్వస్థపరిస్థితి వాక్యం సెలవిస్తుంది ప్రభువా నిజమేనాయన నువ్వు స్వస్థపరచుకునే అనేకులు జీవితాలను మార్చివేసావు స్వస్థపరిచావు ప్రభు బాగు చేసావు గాయాలను కట్టావు కుంటివారిని లేపావు గుడ్డివారి ప్రభావం నేను నాయన వారి కేకలు విని వారిని దాటిపోలేదు ప్రభువా ఉదయ కాలశంలో ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో ఎవరైతే చూస్తున్నారో ప్రభావ వారి జీవితాలు మీరు బలపరచండి వారి జీవితాల మీద కృపచూపుయా వారి జీవితాలు చాలిన దేవుడుగా ఉండి ప్రభువా వారికి ఏ స్వస్థత అవసరమో ఆత్మీయ స్వస్థత అవసరమో మానసిక స్వస్థ అవసరమో శారీరక స్వస్థ అవసరమో మాకు తెలియదు కానీ ప్రభా వారికి తెలుసు నాయన వారు అరిగిన మీకు తెలుసు ప్రభావ కనుక ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన స్వస్థ విడుదల ఈ ఉదయకాల సమయంలో కలుగును అని ప్రార్థన చేస్తుండగా ప్రభావ వింటున్న చూస్తున్న జీవితాల్లో ఈ వాగ్దానాన్ని మాటని స్థిరపరచండి ప్రభావ వందనాలు జలిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె